హలో ఫ్రెండ్స్, వచ్చేసాం మళ్ళీ మన అడవి యాత్ర. ఇక్కడ పోయిన వీడియోలో పచ్చి కాయలని చూపెట్టాను కదా, కోరింద కాయలు. చూడండి, ఇక ఇక్కడ పండ్లు మాగిన అలా అంత బ్లాక్ కలర్ వచ్చేసింది చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, చూడండి ఫ్రెండ్స్. కాయలు బ్లాక్ వచ్చేసింది. ఇంకా అక్కడక్కడక్కడ మాగటానికి మాగుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా అన్ని చెట్లు కూడా అన్ని చోట్ల ఇక్కడ ఇక్కడ ఇవన్నీ కూడా పండిన కాయలు అన్నమాట. బ్లాక్ కలర్ వచ్చేసింది. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మాగుతుంది బ్లాక్ కలర్ మాగింది. పచ్చి కదా, కొంచెం పచ్చిగా ఉన్నాయి అన్నమాట. ఈ పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం 3 రోజులు అయితే ఇంకా బాగా ఉంటాయి. కొన్ని కోస్తున్నాను చూడండి. ఇవి కోరింద పనులు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. అలాగే ఇంకా ఏమన్నా పండ్లు చెట్లు ఇంకా ఏమన్నా పండు ఉన్నాయేమో చూద్దాము. కలియ పండ్లు కానీ బలుసు పండ్లు కానీ ఇలాంటి చూడండి.
చూశారు
ఇలాంటి.
కొంచెం దూరం వెళ్తే ఏమన్నా ఉన్నాయని చెప్పేసి. ఫ్రెండ్స్, వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కష్టము ఇక్కడ ఎండకు పొలం రావటం, ఈ చెట్లల్లో తిరగడం, ఈ చెట్లలో అన్నీ చూడడం కూడా చాలా కష్టం. అయినా కష్టపడింది ఏది కూడా మనకు అంత సులువుగా రాదు, వచ్చినా కూడా దానికి వాల్యూ ఉండదు. అందుకే కష్టపడి సాధించిన పనికే విలువ ఎక్కువ. ఇక్కడ కలివి చెట్టు ఉంది, ఈ చెట్టుకు కూడా చూద్దాం ఏమన్నా. చూడండి, అక్కడక్కడ బ్లాక్గా ఉన్నాయి కదా చూడండి కాయలు. అంటే ఈ కలివి పండ్లు అనేది ఇంకా పంట అయిపోవచ్చింది అనమాట. కొన్ని ఎక్కడన్నా కొద్ది కొద్దిగా ఉంటాయి చూడండి. పంట అనేది ఇది చెట్లు అయిపోవచ్చినాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా చిన్న చిన్న చెట్లు ఉన్నాయి. ఇంకా అడవి యాత్ర ముగింపు వచ్చేసినట్టే. ఎందుకంటే ఇంకా ఇప్పుడల్లా ఏం పనులు దొరకపోవచ్చు, ఎందుకంటే కలి పనులు పంట అయిపోవచ్చింది, అలాగే వలుసు పనులు అయిపోవచ్చింది, కోరిన పనులు ఒకటే ఉంది. ఇంకొక వీడియో చేసినామంటే ఈ సీజన్లు అయిపోతాయి. మళ్ళీ ఇంకా తర్వాత ఇంకేం చేయాలో చేయాలని చేయాలి. ఉన్నాయి అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా నీళ్లు ఉండే కాలువ, కానీ ఒక్క చెమ్మ కూడా నీళ్లు లేవు ఇప్పుడైతే. అంతా కూడా ఖాళీ అయిపోయింది. చూస్తున్నారుగా ఇదంతా ఇది కాలువ. కాలువ తవ్వారు కానీ నీళ్లు లేవు, వదలలేదు.
ఇక్కడ ఒక కలివి చెట్టు ఉంది ఫ్రెండ్స్, చూద్దాము, చూసేద్దాం. చూడండి, దీనికి కూడా పెద్దగా అయితే లేవు కానీ అక్కడక్కడ ఉన్నాయి కొంచెం కొంచెంగా. ఫుల్గా అయితే లేవు చూడండి, కొద్ది కొద్దిగా ఉన్నాయి. పులుపు బాగా తీపి ఉన్నాయి. ఇంకా చూద్దాం. ఇక్కడ ఇంకొక చెట్టు కూడా ఉంది చూడండి. చూస్తున్నారు కదా, కాయలన్నీ చాలా వరకు తగ్గినాయి. ఇంకా పంట.